అక్రమంగా రవాణా చేస్తున్న వాళ్ళని ఎవరు ఎక్కడ అరెస్ట్ చేయట్లేదు, కానీ గో సంరక్షకులు, గోవుల్ని సంరక్షించే వాళ్ళను మాత్రం అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు. గోమాతల్ని ఈ విధంగా గోవధ చేస్తున్నారు. గో సంరక్షకులుగా మీరు ఏంటి, గోవులకు సంబంధించి ఎటువంటి పోరాటం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు? రైట్ సురేష్ గారు, ఒక నిమిషం. TTD బోర్డు మెంబర్ బీజేపీ నేత భానుప్రకాష్ గారు మనకు ఫోన్ లైన్ అందుబాటులో ఉన్నారు, ఆయనతో మాట్లాడతారు. నమస్తే అండి భానుప్రకాష్ గారు.
నమస్కారం అమ్మా.
భానుప్రకాష్ గారు, గోవులపై ఇంత దారుణంగా అసలు ఎందుకు వ్యవహరిస్తున్నారు? ఇంత జరుగుతున్నా కూడా ఎటువంటి చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? అస్సాం సీఎం తీసుకున్న చర్యలు ఓవరాల్ గా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా అలాంటి చర్యలు తీసుకుని ఉంటే కనుక ఇవాళ గోవధ జరిగే అవకాశం ఇచ్చిన వాళ్ళం కాకపోయి ఉండగలం కదా మనం.
వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. మనిషి అయిన వాడు, మానవ పుట్టుక పుట్టినట్టు వాడు ఇలాంటి చర్యలు చేయడమ్మా. ముఖ్యంగా హిందువు అయినట్టు వాడు. ఇది పూర్తిగా ఈరోజు నేను చాలా బాధతో మాట్లాడుతున్నా. ప్రతి ప్రాంతంలో ఈ క్షణం కూడా జరుగుతుంది. నాకు నిన్న కూడా ఫోన్ వచ్చింది, పుంగనూరులో దాదాపు 150 ఆవుల్ని పట్టుకున్నామని స్లాటర్ హౌస్ పోతున్నటువంటి. అంటే ఇది ఒక వ్యాపారం అయిపోయింది. గోమాత, భూమాత, తులసీమాత కన్న తల్లితో సమానం. అలాంటి కన్న తల్లిని ఏ విధంగా గౌరవిస్తామో గోమాతకు కూడా ఆ విధంగా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
ఎస్,
దురదృష్టం గోమాతతో వ్యాపారం చేస్తూ దాన్ని కలేబరాలకు పంపిస్తూ ఆ డబ్బుని తో వీళ్ళు జల్సాలకి విలాసాలకి ఇది మంచిది కాదు. ఈరోజు అస్సాం ముఖ్యమంత్రి ఏ నిర్ణయం తీసుకున్నారో దాన్ని యావత్ హిందూ సమాజంతో స్వాగతిస్తుంది. భవిష్యత్తులో భారతదేశంలో కాశ్మీర్ నుంచి కటక్ వరకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, కటక్ నుంచి కటక్ వరకు ఇలాంటి చర్యలే తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదో మీకు మనందరికీ పురాణాలు చెప్తుంటారు. పురాణాల్లో ఏం చెప్తున్నట్టే ఏదైనా రాజ్యానికి సంపద దేంతో కొలుస్తారంటే ఆ పశు సంపదతో కొలుస్తారంట. రామరాజ్యంలో కూడా ఇన్ని లక్షల గోవులు ఉన్నాయని చెప్పి ఆ పశు సంపదతో కొలిసినటువంటి దేశం మంది.
అవును.
అలాంటి గోమాతని రక్షించుకోలేని పరిస్థితులు ఈ రోజుల్లో. కాబట్టి దీని మీద కఠినమైనటువంటి చట్టాలు ఉన్నప్పటికీ అది పూర్తిగా ఆచరణలో వైఫల్యం చెందుతున్నారు. రాబో రోజుల్లో దీని మీద మేము కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోతో కూడా మాట్లాడాను, మా చైర్మన్ గారితో మాట్లాడాను. తొందరలోనే గో పరిరక్షణ కోసం టీటీడీ ఆధ్వర్యంలో ఒక దేశీయ సదస్సును టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహించేదానికి మేము ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం. దాంట్లో కొన్ని గట్టి నిర్ణయాలు భవిష్యత్తులో గోమాతని సంరక్షించుకుని భావితరాలకు అందించి, ఇప్పటికే పుంగనూరు జాతి, మీకు మా జిల్లాలో పుంగనూరు చిత్తూరు జిల్లా మాది, ఇది పుంగనూరు జాతి కనుమరుగైపోయింది.
ఎస్
అసలు ఒంగోలు జాతి ఈరోజు ఇక్కడ లేదమ్మా, బ్రెజిల్లో ఉంది. కాబట్టి ఈ గో సంపదని రక్షించుకోవాలంటే కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఈ రోజు అస్సాంలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకర సంఘటన. అక్కడ ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్న నిర్ణయాన్ని యావత్ హిందూ సమాజం వారు తీసుకున్న నిర్ణయానికి మద్దతు తెలుపుతున్నాం మేము.
ఎస్ బట్ భానుప్రకాష్ గారు, అంటే ఆయన తీసుకున్న నిర్ణయాన్ని చాలా మంది హర్షిస్తున్నారు. అదే దాన్ని మనం ఎందుకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఎందుకు ఫాలో అవ్వద్దు? అంటే ఇప్పుడు ఆయన ఏమన్నారు, పోలీసుల పైన కూడా ఎవరైనా చర్యలు తీసుకుంటే కనుక ఏ మాత్రం మీరు ఆలోచించొద్దు, షూట్ ఎట్ సైట్ అనేది చెయ్యాలని చెప్పేసి చాలా అధికారికంగా ఆర్డర్స్ ఇచ్చారు. బట్ మనం ఎందుకు అలాంటి ఆర్డర్స్ ని తీసుకురాలేకపోతున్నాము? ఇంత అక్రమ రవాణా జరుగుతుంటే ఒక ఎఫ్ఐఆర్ కూడా ఎందుకు నమోదు చేయలేకపోతున్నాము?
ఖచ్చితంగా అంటే దురదృష్టం అధికారులు కూడా కొందరు, అంటే అందరూ కాదమ్మా, కొందరు ఈ దీంట్లో కూడా ఇది ఒక పెద్ద లాబీ. ఈ సినిమాలో చూపిస్తారు చూడండి, పుష్ప సినిమాలో ఎక్కడెక్కడ టోల్ గేట్ లో అధికారులకు డబ్బులు ఇచ్చుకుంటూ పోతారో, దీంట్లో కూడా ఒక ప్లాన్డ్ స్మగ్లింగ్ ఇది కూడా అంత తెలియకుండా పోయేది కాదు, చాలా మందికి తెలిసి చేస్తున్నారు. కాబట్టి దీని మీద కఠినమైన చట్టాలు ఉన్నప్పటికీ దాన్ని అమలు చేయడంలో విఫలమైపోయినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు. అందుకని ఈ జాతీయ సదస్సు 2007లో జరిగిందని చెప్పి విన్నా నేను మా TTD ఆధ్వర్యంలో. కాబట్టి మోస్ట్లీ ఈ సంవత్సరంలోనే ఒక జాతీయ సదస్సు పెట్టి గో సంరక్షణ కోసం ఖచ్చితంగా చాలా గట్టి నిర్ణయాలు మేము తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అంతవరకు ఏ విధంగా అస్సాంలో ఈరోజు తీసుకున్నారో ఆ నిర్ణయాలు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అవలంబిస్తే బాగుంటుంది, మంచిదని చెప్పి నా వ్యక్తిగత అభిప్రాయం.
ఫాలో అవ్వాలి. అయితే ఆవును జాతీయ జంతువుగా కూడా ప్రకటించాలని చెప్పేసి ఎప్పటి నుంచో డిమాండ్స్ కూడా కేంద్రానికి పెట్టారు. మరి ఈ విషయంపై ఎటువంటి ఆలోచనలు చేస్తున్నారు? ఎందుకంటే భారతీయ సంస్కృతిలో ఆవుని, ఆ గోమాతని ఎంత పవిత్రంగా మనం పూజిస్తామో అలాంటి గోమాతని ఈరోజు గోవధ చేసి ఆ మాంసాన్ని వాళ్ళు తింటున్నారు అంటే ఎంత క్రూరత్వంగా బిహేవ్ చేస్తున్నారు.
అదే చెప్పాను కదమ్మా, మనిషి అయిన వాడు ఇలాంటి చర్యలు చేయడు, రాక్షసులు తప్ప ఇలాంటి చర్యలు చేసే అవకాశం లేదు. అంటే నేను మతాన్ని దీంట్లో జోడించట్లేదు, కానీ హిందూ కాని వాళ్ళే ఇలాంటి చర్యలకు పాల్పడతారు తప్ప అసలైన హిందూ, నేను హిందూ అని చెప్పుకునేవాడు అసలు గోమాత జోలికి పోడు, గోమాతను పూజించే చేతులతో గోమాతను తినే పరిస్థితి హిందువుల్లో ఉండదమ్మా. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు ఈ నిర్ణయాలు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అవలంబించాల్సిన అవసరం ఉంది. దీన్ని దయచేసి ఓటు బ్యాంకు రాజకీయాలతో ముడిపెట్టి ఓటు బ్యాంకు అంశంతో చూడకుండా రాజకీయ పార్టీలు కూడా ఉండాలి. మీరు అన్నారు ఇంతకుముందు జాతీయ జంతువుగా గోమాతని ఎందుకు ప్రకటించలేదని.
జాతీయ జంతువుగా గుర్తించాలి, ప్రకటించాలి.
ఇప్పటికే చాలా పర్యాలు దీని మీద కేంద్ర ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేయడం జరిగింది. అది ఎందుకు టెక్నికల్ ప్రాబ్లం గా అది అక్కడ నిలిచింది. దాని మీద కూడా ఒకసారి పునఃపరిశీలించే దిశగా చేసి ఏ విధంగా ఒకసారి మా కేంద్ర పెద్దలతో మాట్లాడి ఎక్కడ ఇబ్బంది ఉందో దాని మీద దృష్టి పెట్టడానికి నేను ప్రయత్నం చేస్తాను.
Right, thank you very much Bhanuprakash గారు, మీ స్పందనను తెలియజేసినందుకు thank you.
గోవింద నారాయణ.
Suresh గారు ఏమంటారు? గో సంరక్షకుల పైన